గంగా, సుబ్ర ఇద్దరైతే పూలు కోసుకుంటూ ఉంటారు. ఇక గంగ అయితే సుబ్రాతోటి ఈ విధంగా అంటూ ఉంటుంది. సుబ్ర, నేను ఒక విషయం అడుగుతాను, నువ్వు నిజం చెప్తావు కదా అని చెప్పనైతే అంటూ ఉంటుంది. దాంతో సుబ్ర అయితే ఈ విధంగా అంటూ ఉంటుంది. నేను ఎప్పుడైనా అబద్ధం చెప్పానా ఫ్రెండ్? నేను ఎప్పుడైనా నిజాలే చెప్తాను అని చెప్పనగానే అయితే గంగాధర్ మీ మీ తండ్రి అవునా కాదా అని చెప్పనైతే అంటూ ఉంటుంది. దాంతో ఒక్కసారిగా సుబ్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏమిటి చెప్పట్లేదు, నేను నీ ఫ్రెండ్నే కదా, ఫ్రెండ్ తోటి నిజాలే చెప్పాలి కదా అని చెప్పని అనగానే, అవును ఫ్రెండ్, నేను నిజమే చెప్తున్నాను, మా నా గంగాధర్ మా సొంత నానే అని చెప్పగానే, అయితే నువ్వు ఎందుకు అనాథం అని చెప్తున్నావు అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో సుబ్ర అయితే మా నాన్న సొంత నాన్న కాదని, తను మన తనకి నా మనకి ఏ సంబంధం లేదని, తాత సొంత తాత కాదని, అనాథనని చెప్పమన్నారు అని చెప్పగానే ఒక్కసారిగా గంగా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు అలా చెప్పమన్నారు అని చెప్పనైతే అంటూ ఉంటుంది. ఎందుకంటే మా నాన్న సొంత నాన్న అలా చెప్పినప్పుడు మీరు పనిలో పెట్టుకోరని చెప్పని, అట్లాగా తాతయ్యే నాకు ఇట్లా చెప్పమని చెప్పారు, అందుకే నేను మా నాన్నని నాన్న అని చెప్పట్లేదు, తాతయ్యని కూడా సొంత తాత అనుకోకుండా నేను అనాథలాగా పెరుగుతున్నానని చెప్పగానే గంగా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అసలు సుబ్రాకి గంగాధర్కి ఏంటి సంబంధం అని చెప్పనైతే తన మనసులో తానే ప్రశ్నించుకుంటూ ఉంటుంది. నువ్వు అనాథవు కాదు కాదు ఇంకెప్పుడు అలా చెప్పకూడదమ్మా, నీకు తా తాతయ్య నాన్న ఇద్దరు ఉన్నారు కదా అని అయితే సుబ్రాతోటి గంగా అంటూ ఉంటుంది. సరే ఫ్రెండు అని చెప్పనైతే అక్కడి నుంచి ఈ విషయం నేను మీకు చెప్పినట్టు మీరు ఎవరితో చెప్పొద్దు అని చెప్పనైతే గంగతోటి సుబ్ర అంటూ ఉంటుంది. సరే నేను ఎవరితో చెప్పను కానీ అని చెప్పనైతే గంగ మాత్రం లోపల చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ పాపకి తల్లి తండ్రి ఉన్నారనమాట, కానీ అనాథలాగా పెరుగుతుంది అని చెప్పనైతే తను అనుకుంటూ ఉంటుంది. ఒక్కసారిగా సుబ్రా చెప్పిన మాటలన్నీ తలుచుకుంటూ షాక్ అయిపోయి ఆలోచిస్తూ ఉంటుంది.